నదీ జలాల వివాదంపైన సీఎం చంద్రబాబు నాయుడు స్పందించారు. ఉమ్మడి ఏపీలో ఎన్నో ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టామని తెలిపారు. కాళేశ్వరం కట్టినప్పుడు అడ్డుపడలేదన్నారు. గోదావరి, పెన్నా నదుల అనుసంధానం జరగాలని, విద్వేషాలు కాదు సామరస్య పరిష్కారం కావాలని తెలిపారు. కృష్ణా డెల్టా అభివృద్ధితో పాటుగా తెలంగాణకు నీళ్లిచ్చామని చెప్పారు. గోదావరి నీటిని తెలంగాణ వాడుకుంటే తాము ఎప్పుడూ అభ్యంతరం చెప్పలేదని సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు.
పట్టిసీమ ప్రాజెక్టుతో కృష్ణా డెల్టాకు నీరు తీసుకొచ్చాం. ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు హైదరాబాద్ను ఒక నాలెడ్జ్ ఎకానమీగా తయారు చేసేదానికి మనం ఫౌండేషన్ ఇస్తే, విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ తెలంగాణకు వెళ్ళిందని కొత్త రాజధాని అమరావతి, అదే సమయంలో పోలవరానికి మన చట్టంలో ప్రత్యేక నిధులు, ప్రత్యేకమైన హక్కు కల్పించే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు నేను మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నాను. సైబరాబాద్ ద్వారా హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పటంలో పెట్టాం. ఈ రోజు అమరావతి మళ్లీ కట్టి అమరావతి దేవతల రాజధాని, అమరావతి ప్రజా రాజధాని. ఈ అమరావతి ప్రపంచానికి ఒక నమూనాగా దీన్ని తయారు చేసే అవకాశం తీసుకుందాం. గోదావరిలో నీళ్లు పుష్కరంగా ఉన్నాయి. అందుకే మీరు చూసినప్పుడు నేను ఎప్పుడు కూడా గోదావరి నీళ్లు వాడుకుంటే ఎప్పుడు నేను అడ్డు చెప్పలేదు. విభజన తర్వాత కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు గోదావరి పైన ఎన్ని ప్రాజెక్టులు కట్టినా పర్వాలేదు, మనకు నీళ్లు వస్తాయనే ఉద్దేశంతో నేను ముందుకెళ్ళాను. గడిచిన నలభై సంవత్సరాల్లో మూడు వేల టీఎంసీ నీళ్లు గోదావరి నుంచి సముద్రం లేకపోతున్నాయి. పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది. కృష్ణా గోదావరి అనుసంధానం జరుగుతుంది. నా జీవితంలో ఒకటే కోరిక, ప్రపంచంలో తక్కువ నీటి వినియోగం చేసే దేశం భారతదేశం. పట్టిసీమ.